హాయ్ ఎవ్రీవన్, నేను కర్నూలు ఎగ్జిబిషన్కి ZubedaAli Collections తోటి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే నాకు అందరి ప్రేమ అభిమానం ఎంతగా లభించాయంటేనండి నేను అసలు మాటల్లో చెప్పలేను. వీళ్ళందరిలో నాకు ఒక తల్లి కనబడ్డారు, ఒక చెల్లి కనబడ్డారు, ఒక అక్క కనబడ్డారు, నా కూతురు కనపడింది, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు, అందరినీ కలిశానండి. చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయాను. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీటి అని నా మీద అభిమానంతో చాలామంది వాళ్ళ పిల్లలకి ఆ పేరు కూడా పెట్టుకున్నారని చెప్పేసరికి నేను ఎంతగా హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అసలు మాటల్లో చెప్పలేను.
మంచి మంచి గిఫ్ట్స్, అసలు వదినకి ఇష్టమైనవి అన్ని ఫ్రూట్స్ దగ్గర నుంచి అన్ని ఫ్రేమ్స్ గానీ, ఇంకా వంటలు అన్నీ వండి మరీ స్వయంగా తీసుకొచ్చారు. పిక్స్ కోసము అలా అంత పెద్ద క్యూ ఉన్నా సరే వాళ్ళు అలా వెయిట్ చేసి మరీ ఫోటోస్ దిగారు. ఇదంతా చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. అంత సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. మా ఆయేషా మాట తన మాటల్లో చెప్తుంది.
<laughs>
ఇంకో విషయం ఏంటంటే కర్నూలు నుండి చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా వచ్చారండి. వాళ్ళు 100 కిలోమీటర్లు ట్రావెల్ చేసి నా కోసం.
ఇంకొకటేంటంటే టీచర్స్, మెయిన్ టీచర్స్ వచ్చారు. దీంట్లో కానిస్టేబుల్స్ వచ్చారు, ట్రాఫిక్ పోలీసులొచ్చారు. వీళ్ళందరూ కూడా అభిమానులని చెప్పి వాళ్ళు చెప్తుంటే వాళ్ళ కళ్ళల్లో సంతోషం, కొంతమందయితే ఏడిచేశారు కూడాని. వాళ్ళ ఏడుపు చూసి సంతోషంతో మాకు కూడా ఏడుపొచ్చేసింది.
అవునండి, నిజంగా వీళ్ళ ప్రేమని మాటల్లో చెప్పలేము. ఇలా నా మీద ప్రేమ చూపించాలని నేను అస్సలు ఇంతటి అర్హురాలని ఇప్పటివరకు అనుకోలేదు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మోటివేషన్ తోటి ZubedaAli Collections తోటి నేను ప్రతి ఊరికి రావాలని డిసైడ్ అయిపోయాను.
ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికే మేము రావాలని డిసైడ్ అయ్యాము.
ఎస్, ప్రతి వర్కర్, ప్రతి ఊరు, ప్రతి ఒక్క ప్లేస్కి వస్తున్నామండి. మీ దగ్గరికి స్వయంగా మేమే వచ్చి మిమ్మల్ని అందరినీ కలవబోతున్నాము.
అవునండి. అందరూ వెయిట్ చేయండి. అందరికీ అందరికీ అవకాశం ఇస్తాం మేము.
ఎస్, మరి మీ అందరి ఊర్లకి రావడానికి నన్ను ఆహ్వానించేస్తున్నారు కదా.
అయినా కర్నూలు మమ్మల్ని చాలా సంతోషంగా పంపిస్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం మేము. కర్నూలే మర్చిపోము మేము కర్నూల్ని.
ఎస్, ఈ సందర్భంగా కర్నూలుని అయితే నేను అస్సలు మర్చిపోలేనండి. చాలామంది అండి, చాలా ప్లేసెస్ నుండి రావడం అయితే జరిగింది. వీళ్ళ ప్రేమ అభిమానంతో అసలు నేను ఆయిషా నేను ఒక మాట చెప్పినా మేము లంచ్ కూడా చేయలేదు,
లంచ్ కూడా చేయలేదు. ఈ 2 డేస్ లంచ్ కూడా చేయలేదు. అసలు మేము లంచ్‌కి అసలు అసలు ఫుడ్ ఆకలి కూడా వేయలేదు అసలు మాకు.
మర్చిపోయాము.